vegetable biryani ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? ఒక్కసారి ఇలా ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుందండి. వెజిటేబుల్ బిర్యానీలోకి ఒక క్యారెట్, 2 ఆలు తీసుకున్నా అండి నేను. ఖాళీ సమయంలో ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. vegetable biryani ఎంతో సింపుల్గా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఆలు క్యారెట్స్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. వెజిటేబుల్ బిర్యానీలోకి బాస్మతి రైస్ గంట ముందే నానబెట్టుకోండి, మంచిగా ఉడికిద్ది. రైస్ కూడా కొంచెం ఒదిగయిద్ది. నేనైతే ఈ గ్లాస్తో గ్లాసు రైస్ తీసుకున్నాను అండి, బాస్మతి రైస్. అవి నానబెట్టుకున్న గంట ముందు. మీరు కూడా గంట ముందు నానబెట్టుకోండి, రైస్ కూడా మంచిగా ఉడికిద్ది తొందరగా. ఇప్పుడు వెజ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందామండి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ పోసుకుందామండి. ఆయిల్ తినేటోళ్ళు ఆయిల్ పోసుకోండి, నెయ్యి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు నెయ్యి వేసుకోండి. రెండిట్లో ఏదైనా యూజ్ చేసుకోవచ్చు. మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆలు క్యారెట్ ముక్కలు వేసుకుందామండి ఆయిల్లో. వీటిని ఆయిల్లో కొద్దిసేపు మగ్గనిద్దామండి. ఒక 5 నిమిషాలు మూతట్లో వేసుకోండి. ఇప్పుడు పచ్చి బఠానీ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో 3 బిర్యానీ ఆకులు వేసుకోండి, ఒక యాలక్కాయ, 3-4 లవంగాలు, కొద్దిగా చెక్క వేసుకోండి. ఇప్పుడు మొత్తాన్ని ఆయిల్ కొద్దిసేపు వేయించుకోండి. అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులో బాస్మతి రైస్ కూడా వేసుకుందామండి. ఈ రైస్ మొత్తాన్ని ఇప్పుడు తిప్పుకుందామండి. ఆయిల్ రైస్ కూడా కొద్దిసేపు మగ్గాలి. రైస్ కూడా ఆయిల్ పడితే రైస్ కూడా విడివిడిగా పొల పొలగా మంచిగా ఉంటుంది తినడానికి మంచిగా. మూత పెట్టి అట్లా ఉంచుదాం ఒక 5 నిమిషాలు. ఇది ఒక చూడండి రైస్ ఎలా ఉందో, ఆయిల్ బాగానే వేగింది రైస్. కొలతల ప్రకారమే వాటర్ పోసుకోండి. రైస్ తీసుకునే గ్లాసుతో గ్లాసులు బాస్మతి రైస్ తీసుకున్నా. ఈ గ్లాస్తో 2 గ్లాసులున్నర వాటర్ పోసుకోండి, అప్పుడే కరెక్ట్గా సరిపోద్ది.
ఇలా కరెక్ట్గా కొలతల ప్రకారం పోసుకుందాం. ఇప్పుడు ఒకసారి తిప్పుకుందామండి మొత్తం. ఫ్లేమ్లో పెట్టుకుని ఇంకా మెల్లగా ఉడకనిచ్చుకుందాం. సరిపోద్ది, ఉడికించుకుంటే సరిపోద్ది. ఉడికేదాకా వెయిట్ చేయడమే. కూరలు ఎక్కువ ఉన్నప్పుడు రైస్లో సాల్ట్ అవసరం లేదండి. కావాలనుకుంటే వేసుకుంటే, లేకపోతే లేదు. మూత పెట్టుకుని ఒక 10 నిమిషాలు అట్లా ఉంచుకోండి. ఒక 10 నిమిషాలు కానీ పావు గంట కానీ ఉంచుకోండి రైస్ ఉడికేంత వరకు. రైస్ చూడండి కరెక్ట్గా సరిపోని వచ్చింది. కరెక్ట్గా కొలతల ప్రకారం పోసుకుంటే వాటర్ రైస్ కరెక్ట్గా వచ్చిందండి. చూడండి రైస్ ఎలా ఉందో. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి రైస్ దించేసేయండి. రైస్ చూడండి కరెక్ట్గా వచ్చింది. ఇలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు అండి. చూడండి రైస్ కూడా ఎలా వచ్చిందో, సాఫ్ట్గా బాగా వచ్చింది. ట్రై చేయండి వెజ్ బిర్యానీ కూడా ఇలాగా ఒకసారి. ఆలు కుర్మా కానీ పన్నీర్ కర్రీ కానీ ఈ vegetable biryani బాగా సెట్ అయిద్దండి, బాగుంటుంది, సూపర్గా సెట్ అయిపోద్ది. ఈజీగా మెథడ్లో తయారు చేసుకోండి. చూడండి ఎట్లా ఉందో, రైస్ బాగా కుదిరింది. రైస్ అయితే బాగుందండి, బాగా వచ్చింది, మంచిగా మీ టేస్టీగా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి ఒకసారి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. బాయ్ బాయ్, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.